Sizzling Animation Stories.
కప్ప ముత్యం. అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద సరస్సు ఉండేది. ఆ సరస్సు రంగురంగుల పువ్వులు, చెట్లతో ఎంతో అందంగా ఉండేది. అదే సరస్సులో ఒక హంస, ఒక కప్ప నివసిస్తూ ఉండేవి. అవి పరిచయమైన కొద్ది కాలంలోనే ప్రాణ స్నేహితులుగా అయ్యాయి. కప్ప, హంస ఆడుతూ పాడుతూ ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ ఒకరికి ఒకరు సాయం చేసుకుంటూ సరదాగా జీవితం సాగించేవి. ఇదిలా ఉండగా ఒకరోజు ఒక వేటగాడు అడవిలో వేటకు వచ్చాడు. అతను జంతువుల కోసం వేటాడుతూ ఉండగా అతని దృష్టి సరస్సులో తేలియాడుతున్న అందమైన తెల్లని హంసపై పడింది. మెల్లగా అతను సరస్సు ఒడ్డున ఒక ఉచ్చును అమర్చి పొదల చాటున దాక్కుని హంస వైపు చూస్తూ ఉంటాడు. హంస గింజలు తినడానికి సరస్సు ఒడ్డుకు చేరుకోగానే ఉచ్చు బిగుసుకుపోయి హంసని బంధిస్తుంది. అయ్యో దేవుడా, నేనేంటి ఇలా చిక్కుకుపోయాను, నన్ను కాపాడేవారే లేరా అని మనసులో అనుకుంటూ విడిపించుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తుంది. కానీ బయటకు రాలేకపోతుంది. వలలో చిక్కిన హంసని చూసి వేటగాడు ఎంతో ఆనందపడతాడు. కానీ దీన్ని గమనించిన కప్ప మాత్రం హుటాహుటిన పరిగెత్తుకుంటూ వచ్చి,
హంస, నువ్వు భయపడకు, నీకు నేనున్నాను, నేను ఎలాగైనా రక్షించుకుంటాను
అని చెప్తుంది. పక్కనే ఉన్న వేటగాడిని చూసి కప్ప,
అయ్యా, దయచేసి నా స్నేహితురాల్ని వదిలేయండి. తను లేకపోతే నేను బ్రతకలేను. దయచేసి మా స్నేహాన్ని విడదీయకండి
అని ప్రాధేయపడుతుంది. దానికి వేటగాడు ఇలా బదులిస్తాడు.
ఓ కప్ప, ఈరోజు నాకేదో అదృష్టం పట్టినట్టుంది, అందుకే ఈ హంస దొరికింది. అసలు నీకేం తెలుసు ఈ హంస విలువ? ఈ హంసని దాని గుడ్లని అమ్మితే చాలా ధనం వస్తుంది. బయట ఈ హంస మాంసాన్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఈ హంసను అమ్మి చాలా డబ్బులు సంపాదించుకుంటా నేను
అని అన్నాడు వేటగాడు. ఆ మాటలు విన్న హంస, కప్ప చాలా భయపడిపోతాయి. కాసేపటికి తేరుకొని కప్ప ఇలా చెప్తుంది.
అయ్యా, దయచేసి అలా అనకండి. మీకు కావాల్సింది డబ్బే కదా. నేను నీకు ఒక విలువైన ముత్యాన్ని ఇస్తాను. దాన్ని అమ్మితే మీకు డబ్బు వస్తుంది. ఆ ముత్యం తీసుకుని నా స్నేహితురాల్ని వదిలేయండి
అని వేడుకుంటుంది కప్ప. దానికి వేటగాడు ఇలా బదులిస్తాడు.
సరే, నువ్వు ఇంతగా ప్రాధేయపడుతున్నావు కాబట్టి అంగీకరిస్తున్నా. నువ్వు వెళ్ళి ముత్యం తీసుకురా. అది నాకు నచ్చితే నీ స్నేహితురాల్ని వదిలేస్తా.
అనడంతో కప్ప వెంటనే నీటిలోకి దూకి బంగారు రంగులో ఉన్న ఒక పెద్ద ముత్యాన్ని తీసుకుని వచ్చి వేటగాడి చేతిలో పెట్టింది. బంగారు రంగులో మిలమిలా మెరుస్తున్న ముత్యాన్ని చూడగానే వేటగాడు ఆశ్చర్యపోతాడు. కళ్ళు పెద్దవి చేసి ముత్యాన్ని చూస్తూ ఉండిపోతాడు. అది చాలా విలువైన ముత్యమని, దాన్ని అమ్మగా వచ్చిన డబ్బుతో ఇక కష్టాలన్నీ తీరిపోతాయని వేటగాడికి అర్థమవుతుంది. ముత్యాన్ని జాగ్రత్తగా పట్టుకొని హంసని ఉచ్చు నుండి విడిపించి ఆనందంగా ఇంటికి వెళ్ళి తన భార్య లక్ష్మికి చూపిస్తాడు. ఆ ముత్యం యొక్క పసిడి మెరుపుల్ని చూడగానే లక్ష్మి మంత్రముగ్ధురాలు అవుతుంది. ఏమయ్యా, ఈ ముత్యం చాలా విలువైంది. ఆ సరస్సులో ఇలాంటి ముత్యాలు ఇంకా చాలా ఉండి ఉంటాయి. వెంటనే వెళ్ళి ఆ ముత్యాలన్నింటినీ తీసుకుని వచ్చాయి. మన ఇల్లు అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది. వెళ్ళేటప్పుడు ఈ ముత్యాన్ని కూడా తీసుకుని వెళ్ళు. ఇలాంటి ముత్యాలనే వెతికి తీసుకుని రా, తొందరగా వెళ్ళవయ్యా అని తొందర పెడుతుంది. ఆ మాటలు విన్న వేటగాడికి కూడా డబ్బుపైన దురాశ కలుగుతుంది. ఆ ముత్యాన్ని అలాగే పట్టుకొని హడావుడిగా చెరువు దగ్గరికి వెళ్ళి కోపంగా కప్పతో ఇలా మాట్లాడతాడు.
ఏ కప్ప, ఈ ముత్యాన్ని నువ్వు చెరువులో నుండి తెచ్చినావు అంటే ఇలాంటి ముత్యాలు చెరువులో ఇంకా ఎన్నో ఉండి ఉంటాయి. వెంటనే వెళ్ళి వాటిని అన్నిటినీ తీసుకొని రా. లేదంటే నీ స్నేహితురాలు అయిన హంసని మళ్ళీ వేటాడి బంధించి తీసుకొని పోతాను. వెంటనే వెళ్ళు.
అయ్యా, మీ దగ్గర ఉన్న ముత్యాన్ని ఒకసారి ఇలా ఇవ్వు. దాన్ని తీసుకుని పోయి ఇలాంటి ముత్యాలనే వెతికి తీసుకుని వస్తాను.
సరే తీసుకో. దీన్ని తీసుకొని పోయి ఇలాంటి ముత్యాల్ని, ఇంతకంటే విలువైన ముత్యాలని అన్నిటినీ తీసుకొని రా
అని వేటగాడు తన చేతిలో ఉన్న ముత్యాన్ని కప్ప చేతికి ఇస్తాడు. వెంటనే ఆ కప్ప ముత్యాన్ని సరస్సు లోపలికి పడేసి తన కూడా సరస్సులోకి దూకుతూ,
వెళ్ళొస్తా వేటగాడా, నీకింకెప్పటికీ కనపడను
అని నవ్వుతూ చెప్తుంది. దానికి వేటగాడికి విపరీతమైన కోపం వస్తుంది.
ఒసే కప్ప, నన్ను ఇంత మోసం చేస్తావా? హంసని విడిచిపెట్టను, ఈరోజు తీసుకొని వెళ్తా.
నా స్నేహితురాల్ని నేను ఎప్పుడూ వేరే చోటికి మార్చాను. నువ్వు మమ్మల్ని ఏమీ చేయలేవు.
అని చెప్పి సరస్సులోకి దూకుతుంది. తన దురాశతో చేతికి దొరికిన విలువైన సంపదను కోల్పోయినందుకు వేటగాడు ఎంతోసేపు బాధపడి నిరాశతో ఇంటికి తిరిగి వెళ్ళిపోతాడు. ఈ కథలోని నీతి ఏంటంటే దురాశ దుఃఖానికి చేటు.